హాయ్ ఫ్రెండ్స్, నేను తరుణ్ రూపిణి. నేను చేసే రెసిపీ ఇప్పుడు బాలామృతం. పిల్లలకు చాలా ఇష్టమైన రెసిపీ ఇది. ఫస్ట్ పిండి కలుపుకొని దాంట్లో కొంచెం గోధుమ పిండి, కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకొని మనం కాచి పెట్టుకున్న నీళ్ళు కలుపుకుంటూ పిండిని కలుపుకోవాలి. అలా కలుపుతూ దగ్గర పడే వరకు కలపాలి పిండిని. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ కలపాలి. మనం కాచి పెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, మొత్తం దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి. లేదంటే పిండి అప్పలు చేసే అప్పలు విరిగిపోయినట్టు అట్లా వస్తాయి. సో వేడి నీళ్ళు మనం కాచి పెట్టుకున్న నీళ్ళు కలుపుకోవడం వల్ల అప్పలు కూడా బాగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. మీరు కావాలనుకుంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మా పిల్లలకి షుగర్ అందులోనే వస్తుంది కాబట్టి నేను యాడ్ చేయట్లే. తర్వాత పెనం తీసుకొని ఆ పెనం పైన కొంచెం ఆయిల్ వేసి పక్కన పిండిని కలుపుకొని అప్పలు చేసుకుంటున్నాం. ముందు వెనకాల కొంచెం ఆయిల్ పెట్టి పెంక మీద కొంచెం ఆయిల్ వేసి దానిపైన వేస్తుంటే అప్పలు అవుతుంటాయి అవి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే అప్పలు మాడిపోతాయి, అంత టేస్ట్ ఉండవు మాడిపోతే. చూడండి ఫ్రెండ్స్, వేస్తున్నా నేను. ఇంతే, చాలా ఈజీ. ఇంట్లోనే చేసుకునే బాలామృతం పిండితో చక్కగా చకచకా చేసుకునే అప్పలు ఇవి. మా పిల్లలు అయితే బాగా తింటారు ఈ అప్పలు. మా చిట్టి అయితే మస్తు ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, ఒకటి రెడీ అయిపోయింది. మా చిట్టి అయితే ఇందాక నుంచి వెయిట్ చేస్తూ ఉంది అప్పలు తీసుకోవడానికి. ఫస్ట్ తనకే ఇచ్చేస్తా. అది హాట్ బాక్స్ ఫ్రెండ్స్. ఒకటి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. చూడండి మా పాప ఎంత చక్కగా తింటుందో. తనకి బాలామృతం అప్పలంటే చాలా ఇష్టం. పిల్లలకు కూడా చాలా హెల్దీ, మంచిది. అందుకే వాళ్ళు అంగన్వాడీ వాళ్ళు ఇస్తుంటారు కూడా. ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తుంది తను. పిల్లలకి వాష్రూమ్, స్టమక్ అప్సెట్ అవ్వడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ బాలామృతం పెడితే అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏముండవు, అన్నీ క్యూర్ అయిపోతాయి. మేబీ మా పిల్లలు ఈ ఫుడ్, ఈ బాలామృతం తీసుకోవడం వల్ల.